సుక్కు.
హే రాంబో, ఈ గుండేంటమ్మా?
జగనన్న కోసం మొక్కు, తిరుపతి వెళ్ళి గీయించుకుని వచ్చా.
అవును, నిన్ను పోలీసులు తొందరలోనే అరెస్ట్ చేస్తారంట కదా, అందుకే ఆ సంజన అక్క నిన్ను వదిలేసి వెళ్ళిందంట.
అందుకేనా అది ఫోన్ చేస్తుంటే ఎత్తట్లేదు.
నేను కూడా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను రాంబో.
పదా వెళ్ళిపోదాం.
ఎక్కడికి?
మసాజ్కేగా.
మసాజు లేదు, నీ గుండు లేదు. నీ నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నా.
సుక్కు చిక్కు.
వీడికి పడింది చెక్కు.
ఇంకా అంతా అయిపోయింది రాంబో. నీ మసాజ్ల కోసం నాకు మెసేజ్లు చెయ్యకు, నీ కామం కోసం నాకు కాల్స్ చెయ్యకు, నీ వేడి తగ్గించుకోవడానికి నాకు వీడియో కాల్స్ చేసి నన్ను వైరల్ చెయ్యకు. Good bye Rambo.
Sukku Sukku, ఒరే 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 ఒరే, మీరు నా బాడీ గార్డ్స్ కాదా, సుక్కు బాడీ గార్డ్సా?
ఏ సుక్కు ఆగే, మేము కూడా వస్తున్నాం.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే.
సప్పట్లు కొట్టండి, మీరు సప్పట్లు కొట్టండి.